Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ అయితే మనము మార్గశిర మాసం మూడో లక్ష్మీవారం ఏ విధంగా పూజ చేసుకున్నాను, ఏ ప్రసాదం పెట్టాము చూద్దాము. ముందుగా అయితే నిన్న ఆఫ్టర్నూన్ నుంచి నేను రికార్డ్ చేయడం జరిగింది. మార్నింగ్ ప్రణవ్య స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను బాగా రిలాక్స్ అయ్యాను అనమాట. 1 o'clock దాకా ఏ పని చేయకుండా, because previous night అస్సలు పడుకోలేదు. కోల్డ్ వల్ల నోస్ బ్లాక్ అయ్యి ఊపిరాడక నిద్ర పట్టలేదు. సో మొత్తం కౌంటర్ టాప్ మీద ఈ మార్నింగ్ వండినప్పుడు ఎక్కడ అక్కడ పెట్టాను కదా. అండ్ మీకు నిన్న వీడియోలో కుంకుడుకాయ పులుసు నేను మందారాకులు వేసి కాచి పక్కన పెట్టుకున్నది చూశారు కదా, అదంతా కూల్ అయింది. వీటన్నిటిని ఒక సైడ్కి నీట్గా సర్దుకుని కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ముందు రోజు నైట్ క్లీన్ చేసుకున్న యూటెన్సిల్స్ అన్నీ బాస్కెట్లో డ్రై అయిపోతే ఎక్కడివి అక్కడ నీట్గా పెట్టేసుకున్నాను. మనము బేసిక్లీ చేసే పొరపాటు ఏంటంటే పని చేస్తాము కానీ బద్ధకంగా అప్పుడప్పుడు రేపు సర్దుదాం, ఎల్లుండి సర్దుదాం అని ఆ బుట్ట ఓవర్ఫ్లో అయిపోతూ ఉంటుంది. ఏం చేస్తామంటే అందులోవే తీస్తాం, వాడేస్తూ ఉంటాం, కానీ వాటిని రిప్లేస్ చేయం అన్నమాట వాటి స్థానంలో యథాస్థానం. సో లెఫ్ట్ ఓవర్ కర్రీ అవన్నీ కూడా పక్కన పెట్టాను. ఆ పికిల్ డబ్బాలోది కొంచెం మిగిలిపోయింది సేల్ అయిన తర్వాత, టొమాటో పికిల్ అంతా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. అల్లం పచ్చడి ఆర్డర్ ఉంటే అది ప్యాక్ చేసుకున్నాను అనమాట. దేవుడి సామాన్లు, లంచ్ బాక్సులు కడిగినవి యాజ్ it ఈజ్గా వాటి రొటీన్ ప్లేస్లో పెట్టుకుంటే మనకి యూజువలీ పొద్దున్న పూట వెతుక్కోకుండా ఉండాలన్నమాట. హడావిడి అయిపోతూ వెతుక్కోవడం వల్ల హాఫ్ ఆఫ్ the time మనకి వేస్ట్ అయిపోతుందండి. ఈ వేయింగ్ స్కేల్ కూడా కొన్నప్పుడు నేను మీకు చూపించాను. అప్పట్లో కొంచెం క్యాలరీ కౌంట్, వెయిట్ చూసుకొని ఫుడ్ తినడం అలా ప్రయోగాలు చేసాంలేండి అప్పట్లో అనమాట. బై 1:40 ఒక 35-40 మినిట్స్ కల్లా క్లీనప్ అన్నీ చేసేసుకున్నాను. దేవుడి సామాన్లన్నీ దేవుడి గదిలో పెట్టేశాను. కిచెన్ కౌంటర్ టాప్ అంతా ఎక్కడ అక్కడ క్లీన్ చేసేసి స్టవ్ కడగలేదు, ఎందుకంటే నైట్ డిన్నర్ అయ్యాక కడుక్కుంటాను నేను. నెక్స్ట్ డే మార్నింగ్ పూజకి ప్రసాదం కావాలి కాబట్టి జస్ట్ క్లాత్ పెట్టి క్లీన్ చేసుకున్నా. ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం వల్ల మెయిన్ బగ్స్, ఇన్సెక్ట్స్, కాక్రోచెస్ రావు. అండ్ స్టవ్ కూడా క్లీన్గా ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే మనం కంగారు పడి అమ్మ బాబాయ్ ఇల్లు ఎలా ఉందో ఏంటో వాళ్ళు ఏమనుకుంటారో అన్న టెన్షన్ ఉండదు. హార్డ్లీ 5 మినిట్స్ పని. ఈ 5 మినిట్స్ బద్దకిచ్చామనుకోండి చాలా జిడ్డు పట్టేసి టైం పట్టుతుంది. ఇక్కడైతే కస్టర్డ్ చేస్తున్నాను. ప్రాసెస్ మీ అందరికీ వచ్చి నాకంటే బాగానే నేను చూపించలేదు, జస్ట్ ఏం చేశానన్నది చూపిస్తున్నాను. హ్యాండిల్ ఉన్న వెజల్లో చక్కగా బాయిల్ చేశాను మిల్క్ అన్నీ. దానిలో కస్టర్డ్ కుక్ చేసిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్ లాంటి స్టీల్ వెజల్లో తీసుకుని కూల్ అయిన తర్వాతే వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలి. వేడి మీద బాగా పొగలు పొగలు వేడి మీద యాడ్ చేస్తే అవి కుక్ అయిపోయిన Taste వస్తాయి అన్నమాట. తీసి రెఫ్రిజిరేట్ చేసి, ప్రణవ్య నాకు ముందు వెళ్ళేటప్పుడు చెప్పింది అనమాట, I want to eat custard without any nuts అని. సో ఈవినింగ్ కొంచెం తను డాన్స్ క్లాస్ అబాకస్ అన్నీ వెళ్ళి 6 o'clock కల్లా వస్తుంది. తను వచ్చేలోపు నేను గుమ్మానికి బంతి దండలు గుచ్చి కట్టేశాను కూడాను. డిన్నర్కి నాకు త్రోట్ ఏం బాగాలేదు కాబట్టి తను పొంగల్ అంత ఇంట్రెస్ట్గా తినదు, అందుకని వెజ్ రైస్ చేశాను. అసలు ఇది కూడా ఏడుస్తుంది తినడానికి, బట్ పొటాటోస్ అండ్ క్యారెట్ వేయడం వల్ల ఎంజాయ్ చేస్తుందని అనుకున్నా, బట్ ఏడ్చింది నాకు వద్దని. బట్ స్టిల్ కొంచెం అడ్జస్ట్ చేసుకో, అమ్మకు బాగాలేదు అని చెప్పి మేనేజ్ చేశాను. ఇది అమెజాన్లో ఎప్పుడు చూస్తూ ఉంటాను ఈ వాల్ అడెసివ్ స్టిక్కర్స్. ఏంటంటే అవి రియల్గా అలా కోన్లో ఫ్లవర్ వచ్చినట్టు వస్తాయేమో అనుకున్నాను, అవి తీరా చూస్తే జస్ట్ ప్రింట్అవుట్ దాని మీద పెట్టి ఉంటుందన్నమాట. బట్ స్టిల్ నా కారిడార్లో ఎంట్రీవే అంతా బాగుంటుంది మొక్కలతో, అక్కడ పెట్టానన్నమాట, చాలా బాగుంది. ఇంకా మంచిగా స్టిక్ చేస్తే ఇంకా బాగా వస్తుంది అనిపించింది. హ్యాండ్మేడ్ యాక్చువల్ ప్లాన్ చేశాను కానీ నాకు ఈ హెల్త్ బాగోక బద్ధకంతో చేయడం మానేసా. ఇవన్నీ MDF board మీద చేసింది అనమాట. 169 రూపీస్ మనం ఎంతో డబ్బులు ఖర్చు పెడతాం, సో నాకేం అనిపించలేదు. అండ్ ఇందాక నట్స్ తినదు ప్రణవ్య అన్నాను కదా, సో దానికి ఒక ఫైనల్గా ఒక రెమెడీ దొరికింది. అదేంటి అన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలా మా కారిడార్లో స్టిక్ చేశాను అనమాట. నాకేంటో అన్ఈవెన్గా అనిపిస్తోంది, మేబీ వీడియో తీసినప్పుడు అలా ఉందో ఏమో తెలియలేదు, మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. ఇంకా ఈ వాల్ అంతా ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్తో కానీ హ్యాండ్మేడ్ డెకార్తో కానీ ప్లాన్ చేస్తున్నాను. సో ఇది ఇవాళ మార్నింగ్ రొటీన్ అనమాట, కిచెన్ సీన్స్. ఒక పక్క కుక్కర్లో చిన్న టీ గ్లాస్లో రైస్ రవ్వ తీసుకుని ప్రసాదం చేస్తున్నాను, ఉండ్రాళ్ళు. మూడో వారం ముద్ద కుడుములు చేస్తారు. యాక్చువల్గా రెండో వారం పుల్లట్లు చేయాలి. నేను అన్నం పరవాన్నంతో కానిచ్చేసాను అనమాట. నాకు ఆ పెరుగు వేసిన దోశలు నచ్చదు, అంటే పెరుగు తినను కాబట్టి. దేవుడికి ధూపం కూడా వేసేసాను. కానీ నాకు అస్సలు వాసన రాలేదు. గుగ్గిలం వేసి సాంబ్రాణి వేసిన తర్వాత అసలు సూపర్ smell వస్తుంది. ముక్కు పనిచేయక వాసన రాక కాసేపు కరోనా అని భయం కూడా వేసిందనమాట. చచ్చుడు ఏం కాదు, భగవంతుడు చూసుకుంటాడులే. విపరీతమైన మంచు వల్ల ఇమ్యూనిటీ తక్కువ కాబట్టి తొందరగా నాకు కోల్డ్ అన్నది వస్తుంది అండ్ తగ్గడానికి కూడా టైం పడుతుంది. వెల్, మార్నింగ్ 7 అవుతున్నప్పుడు చూసారా ఇంకా వాతావరణం ఎంత ఫాగీగా ఉందో. నైవేద్యం కరెక్ట్గా చిన్న చిన్నవి చేశానన్నమాట. ఉండ్రాళ్ళు 9 అమ్మవారికి, 9 వినాయకుడికి. వినాయకుడికి యూజువల్లీ నేను బుధవారం వేసేదాన్ని కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత తగ్గించాను తినేవాళ్ళు లేక. సంకటహర చతుర్థి సాటర్డే వస్తుంది, ఆ రోజు చేయొచ్చు. బట్ స్టిల్ మంత్రాలయం, అలంపూర్ అవి సేఫ్గా వెళ్ళి రాగానే పోస్తాను ఉండ్రాళ్ళు అనుకున్నాను. కానీ స్కూల్ హడావిడిలో అవుతుందో అవదో అని 2 రోజుల నుంచి బద్దకించాను. దత్త జయంతి కూడా అందుకే పారాయణ అవన్నీ మొదలు పెట్టలేదు. ఇంతకు ముందులాగా ఎక్కువసేపు దేవుడి దగ్గర కూర్చోవడానికి ఉదయం పూట చలికి లేవడానికి బద్ధకం వస్తుందన్నమాట. మొత్తానికైతే 2 అరటిపళ్ళు, తీర్థం అండ్ బెల్లం ముక్క విత్ ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టి చక్కగా కామాక్షి దీపం, నార్మల్ దీపాలు వెలిగించుకున్నాను. విడివిడిగా పెట్టుకోవచ్చు కానీ మొత్తం క్లమ్జీ అయిపోతుందని ఒక చిన్న వెండి ప్లేట్ ఉంటే దాంట్లోనే అన్నీ అరేంజ్ చేశాను అనమాట. అష్టోత్తరం 108 పూలు కింద కోసుకురాలేదు మంచు వల్ల, అందుకని వెండి పూలు ఉంటే కింద కబోర్డ్లోనే వాటితో చక్కగా చేసుకున్నాను. ఇల్లంతా పోసేయకుండా మందిరం నిండా ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్లో చక్కగా మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి చేసుకున్నాను అనమాట. 7, 7:05 అయింది. ఇంతలోపల మా అమ్మాయికి వాళ్ళ నుంచి యూనిట్ టెస్ట్ స్టార్ట్ అవుతుందన్నమాట. So lunch box preparation. Breakfast కింద ఇంక నేనేమీ ఇవ్వలేదు, ఉండ్రాళ్ళు ఇచ్చేసాను. బస్ స్నాక్స్ కింద 3:10కి స్కూల్ అయిపోయాక తినడానికి బిస్కెట్స్ పెట్టాను అనమాట. లంచ్కి క్యారెట్ రైస్ చేశాను, క్యారెట్ కూర అన్నం సారీ. అండ్ లేచాక బనానా తింటుందేమో అడుగుదామని అక్కడ పక్కన పెట్టాను అనమాట, దేవుడివి నైవేద్యం పళ్ళు ఉంటే. సో మొత్తానికి ఇలా గడిచింది థర్స్డే మార్నింగ్ అంతా కూడా.
కొంచెం.
నేను ప్రణవ్యని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఈ వీడియోకి వాయిస్ అనేది ఇస్తున్నాను. ఆఫ్టర్ this నాకు నా డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ క్లాస్ ఉంటుంది. అండ్ అలా డే అంతా నడుస్తూ ఉంటుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం మనము. హోప్ మీ అందరికీ నా మార్నింగ్ రొటీన్ నచ్చుతుంది అనుకుంటున్నాను. కామెంట్ చేయండి ఇంకెలాంటి వీడియోస్ చేసుకుందాము అన్నవి, మీకు ఎలాంటివి నచ్చుతాయి అన్నది. That's all for today. Don't forget to like, share and comment. If you are watching for the first time, కొన్ని వీడియోస్ చూసి నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది నేను పెట్టినప్పుడల్లా. బాయ్.